హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మరొక మంచి రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసాను. అదేంటంటే మునక్కాయి కోడిగుడ్డు పులుసు కూర అయితే చూపించబోతున్నాను. ఇదైతే నిజంగా వైట్ రైస్లోకైనా లేదా చపాతీ, పుల్కా ఎందులోకైనా కానీ ఇలా చేసిన మునక్కాయ గుడ్డు పులుసు కూర అయితే చాలా బాగుంటుంది. ఇది ఒక్కసారి కనుక ఈ విధంగా ట్రై చేయండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కూరని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే చూసేద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత మనము కట్ చేసుకున్న మునక్కాయల్ని ఈ విధంగా వేసుకోవాలి. ఈ మునక్కాయలు వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని ఈ మునక్కాయలు సిమ్లో పెట్టి కొంచెం ఒక 2 లేదా 3 నిమిషాలు వేయించుకుంటే మనకి ఈ కూరలో మునక్కాయలు ఇలా ఆయిల్లో వేగడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది కొంచెం వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి వేరే ప్లేట్లో. తర్వాత అదే ఆయిల్లో కొంచెం పసుపుని యాడ్ చేసుకొని ఇందులో మనం ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా యాడ్ చేసుకొని ఎక్కడ మాడిపోకుండా అంటుకోకుండా చక్కగా కలుపుతూ వేయించుకోవాలి. ఇది 2-3 నిమిషాలు వేగిన తర్వాత వీటిని మరొక ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకోండి. తర్వాత అదే ఆయిల్లో ఆవాలు అలాగే జీలకర్ర వేసుకొని ఇవి రెండు కొంచెం చిటపట్లాడిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. దీంతోపాటు పచ్చిమిర్చిని కూడా ఒక 2 లేదా 3ని కొంచెం చీల్చుకొని వేసుకుంటే ఈ పులుసు కూరలో పచ్చిమిర్చి అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది సిమ్లో పెట్టుకొని కొంచెంసేపు వేగనివ్వాలి. ఇది కొంచెం వేగిన తర్వాత ఒక పావు టీ స్పూన్ మెంతి పొడి అలాగే ఒక పావు టీ స్పూను జీలకర్ర పొడి కూడా వేసుకొని కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. ఈ పొడులు కూడా కొంచెం వేగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నప్పుడు కొంచెం వాటర్ వేసుకొని తర్వాత మనం కలిపితే ఈవెన్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చక్కగా ఎక్కడా మాడిపోకుండా వేగుతుంది. అప్పుడు మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత ఒక టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. తర్వాత ఈ టమాటాలని బాగా ఒక్కసారి ఈ తాలింపులో బాగా కలిపేసుకొని మూత పెట్టేసి మగ్గనివ్వాలి. అప్పుడు మనకి టమాటాలు ఆయిల్లో మగ్గడం వల్ల మనకి కొంచెం తిక్కు గ్రేవీ లాగా అయితే వస్తుంది టమాటాలు మగ్గడం వల్ల. ఇక్కడ చూడండి, చక్కగా టమాటాలు కూడా మగ్గాయి కదా. దీన్ని ఒక్కసారి గరిటెతోటే స్మాష్ చేసినట్లు ఇలా గరిటెతో నలిపితే కొంచెం మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు ఇందులో మన టేస్ట్కి సరిపడినంత కారాన్ని యాడ్ చేసుకోవాలి. కారాన్ని కూడా ఈ టమాటాలతో పాటు మరి కొంచెం సేపు వేయించుకుంటే మనకి కలర్ అనేది చాలా బాగా వస్తుంది. తర్వాత ఇందులో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని పులుసు తీసుకొని ఈ కూరలో యాడ్ చేసుకోవాలి.
పులుసు పోసుకున్న తర్వాత కూరని ఒకసారి బాగా కలిపేసేసి దీన్ని మూత పెట్టేసుకొని ఈ పులుసు అనేది బాగా తెరిలేంత వరకు బాగా తెరలనివ్వాలి. ఇది బాగా తెరిలిన తర్వాత ఒక్కసారి కలిపేసుకొని మనం ముందుగా వేయించుకున్న మునక్కాయలు అలాగే ఎగ్స్ని కూడా యాడ్ చేసుకొని మరొకసారి కలిపి మూత పెట్టి మగ్గనిస్తే మనం వేసుకున్న మునక్కాయకి అలాగే ఎగ్కి కూడా పులుసు, ఉప్పు, కారం అనేది చక్కగా పట్టి కూర అనేది చాలా బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి కనీసం ఒక 3 to 4 minutes సిమ్లో పెట్టి ఉడకనివ్వండి. 3 to 4 minutes ఉడికిన తర్వాత చూడండి, మనకి కూర అనేది కొంచెం దగ్గరగా అయిపోయింది కదా. ఈ టైంలో ఒకసారి మరీ కలిపేసుకొని కొంచెం కొత్తిమీరని సన్నగా కట్ చేసుకొని ఈ కూరలో యాడ్ చేసుకొని మరొకసారి కలిపేసుకుంటే కొత్తిమీర ఫ్లేవర్ కూడా ఈ కూరకు బాగా పట్టేస్తుంది. అంతేనండి, మునక్కాయి కోడిగుడ్డు పులుసు కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాము. ఇలా చేసిన మునక్కాయి కోడిగుడ్డు పులుసు కూర అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా పుల్కాల్లోకి చాలా బాగుంటుంది. నచ్చిందా తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా తప్పకుండా నచ్చుతుంది. అలాగే నా రెసిపీస్ నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.